భారతదేశంలోని ఒక ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థ నుంచి ఒక పెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్ వచ్చేసింది. మంచి కెరియర్ కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు ఇది నిజంగా ఒక సూపర్ న్యూస్. మరి ఆ వివరాలేంటో మనం ఇప్పుడు చూసేద్దాం. సో ఈ అవకాశాన్ని మనకందిస్తోంది Hindustan Copper Limited, షార్ట్గా చెప్పాలంటే HCL. ఇది మన భారత ప్రభుత్వానికి చెందిన చాలా కీలకమైన సంస్థ. ఇప్పుడు వాళ్ళ టీంను ఇంకా పెద్దది చేయడానికి కొత్త టాలెంట్ను వెతుకుతోంది.
మొత్తం 64. అవును, 64 Junior Manager పోస్టులు. ఇది చిన్న నంబర్ కాదు గదా. అంటే రకరకాల స్కిల్స్ ఉన్న వాళ్లకు సరిపోయే జాబ్ ఇక్కడ దొరికే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది.
రైట్. మరి ఈ ఖాళీలు ఏ ఏ డిపార్ట్మెంట్స్లో ఉన్నాయో ఓసారి చూసేద్దామా? మొత్తం 13 వేర్వేరు విభాగాల్లో. అంటే చాలా పెద్ద లిస్టే ఉంది. రిక్రూట్మెంట్ అయితే జరుగుతోంది. దీనివల్ల చాలామందికి మంచి అవకాశాలు దొరుకుతాయి. ఇక్కడ చూస్తే కేటగిరీల వారీగా వేకెన్సీల బ్రేకప్ ఇచ్చారు. యూఆర్ అంటే అన్రిజర్వ్డ్. ఇక ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ రిజర్వేషన్ కేటగిరీలు. చూడండి, మైనింగ్, Geology లాంటి కోర్ ఇంజినీరింగ్ డిపార్ట్మెంట్స్తో పాటు ఫైనాన్స్, HR లాంటి మేనేజ్మెంట్ రోల్స్ కూడా ఉన్నాయి. సో ఈ టేబుల్ ఒక్కసారి చూస్తే ఏ ఫీల్డ్లో ఎన్ని జాబ్స్ ఉన్నాయో మనకు క్లియర్గా తెలిసిపోతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మైనింగ్ డిపార్ట్మెంట్లో హైయెస్ట్ అంటే 13 పోస్టులున్నాయి. దాని తర్వాత Geology, Mechanical ఈ రెండింట్లో చెరో 8 పోస్టులున్నాయి. కాబట్టి ఈ ఫీల్డ్స్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్లకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు.
ఓకే, ఇక నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ సెక్షన్. అదేంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా. అంటే ఈ ఉద్యోగాలకు అప్లై చెయ్యాలంటే మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం.
సరే, మరి ఈ పోస్టులకు కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ ఏంటో ఇప్పుడు డీటెయిల్డ్గా చూసేద్దాం.
ఇక్కడ క్వాలిఫికేషన్ విషయంలో ఓ మంచి ఆప్షన్ ఇచ్చారు. చాలా టెక్నికల్ పోస్టులకు రెండు రూట్స్ ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా ఉంటే 5 ఏళ్ల ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అదే బ్యాచిలర్స్ డిగ్రీ ఉందనుకోండి, కేవలం 2 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు. సో ఇలాంటి ఫ్లెక్సిబిలిటీ చాలా పోస్టులకు అప్లై అవుతుంది.
ఇంకొన్ని మెయిన్ పాయింట్స్ చూద్దాం. మాక్సిమం ఏజ్ లిమిట్ 40 సంవత్సరాలు. అయితే రిజర్వేషన్ కేటగిరీలను బట్టి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. పీడబ్ల్యూడీ అంటే పర్సన్స్ విత్ డిజబిలిటీస్. ఇక ఎక్స్పీరియన్స్ విషయానికొస్తే మీ క్వాలిఫికేషన్ పూర్తయ్యాక సంపాదించిన అనుభవాన్నే లెక్కలోకి తీసుకుంటారు. అన్నింటికంటే ముఖ్యమైన విషయం, ఈ ఏజ్, ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా నవంబర్ 1, 2025 నాటికి కంప్లీట్ అయి ఉండాలి. ఈ డేట్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
సరే, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? అప్లికేషన్ నుంచి ఫైనల్ అపాయింట్మెంట్ వరకు ఈ మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ సెలెక్షన్ ప్రాసెస్లో మొత్తం నాలుగు సింపుల్ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, ఆన్లైన్లో అప్లై చెయ్యాలి. ఆ తర్వాత ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది. అందులో షార్ట్ లిస్ట్ అయిన వాళ్లను డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారు. ఇక ఫైనల్గా మెడికల్ ఫిట్నెస్ కూడా ఓకే అయితే జాబ్ కన్ఫర్మ్ అవుతుంది. ఈ రిటన్ టెస్ట్ అనేది ఆన్లైన్లోనే ఉంటుంది. ఢిల్లీ, కోల్కతా, ముంబై, చెన్నై, హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద సిటీస్లో ఎగ్జామ్ సెంటర్స్ ఉంటాయి. సో అప్లై చేసేవాళ్లు వాళ్లకు దగ్గరలో ఉన్న సెంటర్ను సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. సెలెక్ట్ అయిన వాళ్ళు కంపెనీలో మినిమం 3 ఏళ్లు పనిచేస్తామని ఒక సర్వీస్ అగ్రిమెంట్ బాండ్ మీద సైన్ చేయాలి. ఆ బాండ్ వాల్యూ 3 లక్షల రూపాయలు. So long term career plan చేస్తున్న వాళ్లకు ఇది సూట్ అవుతుంది.
రైట్, ఇక మనం ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం. ఇక్కడ చాలా ముఖ్యమైన డేట్స్, కొన్ని లాస్ట్ మినిట్ టిప్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవి అస్సలు మిస్ అవ్వకూడని డీటెయిల్స్. ఈ డేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్స్ నవంబర్ 27న స్టార్ట్ అవుతాయి, డిసెంబర్ 17న క్లోజ్ అవుతాయి. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా వీలైనంత ఫాస్ట్గా అప్లై చేయడం చాలా మంచిది.
అప్లై చేసే ముందు ఈ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ ఫీజు 500 రూపాయలు. కానీ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఫీజు లేదు. ఒకరు కేవలం ఒక్క పోస్టుకు మాత్రమే అప్లై చేయగలరు. ఇంకో ముఖ్యమైన విషయం, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉన్నవాళ్లు డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో నో అబ్జెక్షన్ సర్టిఫికెట్, అంటే ఎన్ఓసి తప్పకుండా ఇవ్వాలి.
సో ఇవి Hindustan Copper Limited రిక్రూట్మెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు. ఒక స్టేబుల్, మంచి పేరున్న పబ్లిక్ సెక్టర్ జాబ్ టార్గెట్గా పెట్టుకున్న వాళ్లకు ఇది నిజంగా ఒక మంచి అవకాశం. మరి ఇండియా పబ్లిక్ సెక్టర్లో ఒక కెరియర్ మీ నెక్స్ట్ చాప్టర్ కాబోతోందా? ఆలోచించండి.